ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా పిల్లలు పెద్దలు ప్రాణాంతక వ్యాధుల బారిన పడుతున్నారు పచ్చలారని చిన్నారులకు చిన్న వయసులోనే నిండు నూరేళ్లు నిండిపోతున్నాయి తాజాగా వారణాసికి చెందిన తొమ్మిదేళ్ల చిన్నారికి సంబంధించిన ఓ హృదయమైన కథ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది రణ్వీర్ భారతి అనే చిన్నారికి ఐపీఎస్ అధికారి కావాలనేది కళ అయితే ఆ చిన్నారి బ్రెయిన్ ట్యూమర్ బారిన పడింది ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని మహామన క్యాన్సర్ ఆసుపత్రిలో బ్రెయిన్ ట్యూమర్కు చికిత్స పొందుతుంది ఐపీఎస్ అధికారి కావాలనే ఆ చిన్నారి కళ తీరు 点点 ఏడీజీ జోన్ వారణాసి అధికారిక ఎక్స్ హ్యాండిల్లో చిన్నారి రణవీర్ భారతి కోరిక నెరవేరిన విషయాన్ని షేర్ చేశారు తొమ్మిదేళ్ల రణవీర్ భారతి వారణాసిలోని మహామన క్యాన్సర్ హాస్పిటల్లో బ్రెయిన్ ట్యూమర్కు చికిత్స పొందుతుంది అటువంటి పరిస్థితుల్లో భారతి ఐపీఎస్ కావాలనే తన కోరికను వ్యక్తం చేసింది ఆ చిన్నారి కోరిక గురించి పోలీస్ అధికారుల వద్దకి తెలిసింది ఇప్పుడు ఆ చిన్నారి కోరిక నెరవేరడంతో ఆ చిన్నారికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో ఇంట్లో షేర్ చేశారు భారతి కాకి దుస్తులు ధరించి క్యాబిన్ లోపల కూర్చుంది భారతి ఇతర పోలీస్ సిబ్బందిని కలిసింది అంతేకాదు పోలీసులకు షేక్ హ్యాండ్ ఇచ్చి సంతోషంగా గడిపింది ఆ చిన్నారి ఆ వీడియో గ్రూప్ ఫోటోతో క్లోజ్ అయింది ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ వీడియో రకరకాల కామెంట్స్ చేస్తున్నారు మీరు నా హృదయాన్ని గెలుచుకున్నారని నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నానని ఒకరు ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ వీడియో రకరకాల కామెంట్స్ చేస్తున్నారు మీరు నా హృదయాన్ని గెలుచుకున్నారని నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నానని ఒకరు కామెంట్ చేయగా మరొకరు ప్రశంసనీయమైన పని అంటూ వ్యాఖ్యానించారు చాలా మంచి పని చేశారు అంటూ పోలీసు అధికారులపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మరికొందరు सैल्यूट कर दीजिए जरा आप लोग सैल्यूट कर दीजिए आगे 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 ये आगे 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 आगे